వదిలిపెట్టేది లేదని చాలా స్ట్రాంగ్ ఏంది చూస్తా ఉంటే ఆ ఫేస్, ఆ హావభావాలు కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. ఏంటి, ఎలా చూడాలి?
అంటే బేసిక్గా జగన్ అధికారంలోకి రాకూడదని వాళ్ళందరూ ప్రార్థన చేయాలి, రాడన్నటువంటి నమ్మకంతో ఉండాలి.
అంతేనా? ఉమ్,
వస్తే మాత్రం అది జరుగుతుంది. ఇక్కడ ఒక్క ఆస్పెక్ట్ ఒప్పుకోవాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే jagan చెప్పిన దాంట్లో ఎంత నిజాయితీ ఉందో, ఎస్ నిజం, ఇవాళ వీళ్ళు దారుణమే చేస్తున్నారు, పోలీసులు విచ్చలవిడిగానే ప్రవర్తిస్తున్నారు, విరుద్ధంగానే ప్రవర్తిస్తున్నారు, దుర్మార్గంగానే ప్రవర్తిస్తున్నారు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దీనికి బీజం వేసింది ఆయనే కదా.
అవును.
మొన్నటిసారి దాకా ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఈయన చెప్తున్నారు కదా అక్కడ 30కి 33, 30 మాకే వచ్చినాయి, 20కి 20 మాకే వచ్చినాయి అని.
ఉమ్, ఉమ్, అవును. పిడుగురాళ్ళ, పాలకొండ, తిరుపతి మూడు ప్రాంతాల గురించి మాట్లాడారు.
ఎందుకు వచ్చినాయి అక్కడ?
ఉమ్, ఉమ్,
ఏకగ్రీవాలు భారతదేశ చరిత్రలో ఆంధ్రాలో జరిగిన ఏకగ్రీవాలు ఎక్కడా జరగల.
ఉమ్, అవును.
ఏకగ్రీవం ఎందుకు జరుగుతుందండి? ఎవడికి అంత గొల ఉంది, మాకేం అక్కర్లేదులే రాజకీయం, మీరే కార్పొరేటర్ అయిపోండి, మీరే కౌన్సిలర్ అయిపోండి అని ఎవడన్నా అంటాడా? అంటే ఇవాళ 100 మంది పోటీ చేయాలని కోరుకుంటారు.
కావాలని ఎవరు తప్పుకుంటారు?
సామాన్యుడు కూడా పోతే పోయింది ఒక 5,000 కార్పొరేటర్ పోటీ చేద్దాం లేరా అనుకునేటటువంటి మెంటాలిటీ ఉన్న రోజులు ఇది.
అదే కదా. అవును. ఉమ్.
ఆ నామినేషన్ ఛార్జీ
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకే ఎంతమంది ఇండిపెండెంట్ నామినేషన్లు వేశారు మొన్న?
అది కాబట్టి అట్లా ఉన్నప్పుడు పోటీ నడవనియ్యాలి.
ఉమ్, ఉమ్,
ఆ రోజున కనుక పోటీ నడవనిచ్చుంటే గ్యారంటీ 65-70% గెలిచి ఉండేవాళ్ళు వీళ్ళు.
ఎస్. అవును, ఖచ్చితంగా.
65-70.